జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు కోరుకున్న ధనము నీ చెంతకు చేరబోతుంది. బిడ్డ, ఈ క్షణమే ఇది విను, నీ ఆనందానికి అవధులే ఉండవు అని మన అమ్మవారైతే మనకి మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో ఇప్పుడు అమ్మవారి మాటల్లోనే విందామండి. బిడ్డ, ఈ క్షణం నీ అందవలసిన ధనం మొత్తం నీకు అందబోతుంది. ఇకనైనా సరే ఆనందంగా ఉండి నీ వారాహి అమ్మ చెప్పే 4 మాటలు ప్రశాంతంగా వినమ్మా. ఎంతో కష్టపడి చేస్తున్న ఈ కార్యంలో నీ విజయం అందలేదని చాలా దిగులుగా ఉన్నావు కదా. ఆ బాధని అంతా దిగమింగుకునే నా మీద విశ్వాసం ఉంచి నేను చెప్పిన మాటలు విను తల్లి. నీ మనసు ప్రశాంతంగా మారుతుంది, ఆనందంతో నిండిపోతుంది. నువ్వు ఇప్పటి వరకు ఏ పనిని మొదలుపెట్టావో ఆ పనిలో విజయం రాలేదని పక్కన పెట్టావు. ఆ పనిలో లాభాలు ఇప్పుడు రాబోతున్నాయి బిడ్డ. దానివల్ల నీకు సమాజంలో గౌరవ మర్యాదలు అందబోతున్నాయి. ఆ పనిలో నువ్వు ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నావు తల్లి. నీకు మంచి సహాయం అందబోతుంది. సమాజంలో నీకంటూ ఒక గౌరవం లేదని, గుర్తింపు లేదని దిగులు పడుతూ ఉన్నావు కదా. ఎవరి దగ్గర అయినా సరే తల ఎత్తుకొని జీవించాలి అనుకున్నావో, ఎవరి దగ్గర అయితే అవమానాలు ఎదుర్కొన్నావో వారి దగ్గరే గౌరవ మర్యాదలు అందుకోబోతున్నావు అమ్మా. నేను చెప్పే ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా విను. ఆలోచించకుండా చేసే ఏ కార్యమైనా సరే మధ్యలోనే ఆగిపోతుంది. అదేవిధంగా బాగా ఆలోచించి ప్రతి విషయాన్ని కూడా చవి చూసి చేసింది నువ్వు అంటే, నువ్వు ముందు చూపుతో ఆలోచించి ఏ కార్యాన్ని అయినా సరే మొదలుపెట్టావు అంటే ఆ పని కోసం ఎంతో కష్టపడ్డావు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు, ఆ పని కోసం పనివాడిలాగా పాటలు పడ్డావు. చూడు బిడ్డ, నీకు ఎవరో ఇచ్చే ధనాన్ని అందుకోవాల్సిన అవసరం లేదు. కార్యంలో నువ్వు కష్టపడి చేసుకున్న పనిలో నువ్వు అనుకున్న దాన్ని పొందుతావు. ఇది నా మాటగా స్వీకరించు. ఇక నుంచి నీ బాధలన్నీ దూరమవుతాయి. ఇక 2 రోజుల్లో నువ్వు అనుకున్నది నీ గుమ్మం దగ్గర ఉంటుంది. బిడ్డ, ఏమరపాటుగా ఉండకుండా దీన్ని అందుకో. నువ్వు నా ముద్దుల బిడ్డవు కదా, దిగులు పడకు. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడలేను. అమ్మా, నీకు ఎవరు సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఇతరుల గురించి ఆలోచించవద్దు. నీకు మీ అమ్మ వారాహి అమ్మ ఆశీర్వాదం బలంగా ఉంది అమ్మా. నీ చుట్టూ ఉన్న వారందరూ స్వార్థపరులే. వారి అవసరం తీరేంత వరకే వారుకు మనతో ప్రేమతో ఆప్యాయత చూపిస్తూ మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. మరి అవసరం తీరిన తర్వాత ఎంతో దూరంగా వెళ్ళిపోతారు బిడ్డ. నువ్వు ఎంతో మందిని సహాయం చేశావు, ఆదరించావు, కానీ నీ కష్ట సమయంలో నీకు తోడు ఎవరూ లేరు. ఎవరూ సహాయం చేయటం లేదని ఎంతో మదనపడ్డావు కదా బిడ్డ. కష్టం తర్వాత సుఖం ఉంటుంది అన్నమాట మాత్రం మర్చిపోవద్దు. మరలా నువ్వు అనుకున్న స్థాయి కంటే అధికంగా ధనం నీ చెంతకు చేరబోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఎక్కువ అవుతాయి. ఎవరైతే నిన్ను అనుమానించి అవమానించి దూరమయ్యారో వాళ్ళే నీకు దగ్గర అవుతారమ్మా. నేను చెప్పే విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీ చెంతనున్న వాళ్ళు ఎలాంటి వాళ్ళో నువ్వు చాలా దూరంగా, చాలా దగ్గర నుంచి కూడా చూశావు. ఎన్నో అనుభవాలను ఎదుర్కొన్నావు. ఇకనైనా సరే జాగ్రత్త వహించు బిడ్డ. ఇది నా మాట. ఇక నీకు నూతన పరిచయాలు పెరుగుతాయి. ఎవరితో ఎంతవరకు మసులుకోవాలో, ఎంతవరకు ప్రవర్తించాలో అంతవరకే ఉండు. ఎవరినీ కూడా అతిగా నమ్మవద్దు. అలా నమ్మి ఇంతకు ముందు ఎంత బాధపడ్డావో తెలుసుకో. ఇకనైనా జాగ్రత్త వహించు. అందిన ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టకుండా కుటుంబానికి ఎంత జీవితాన్ని అనుభవించు బిడ్డ. కుటుంబానికి ఎంత అవసరమో అంత అందించు. నువ్వు కోల్పోయిన సంతోషమైన జీవితాన్ని అనుభవించు బిడ్డ. ఇంకొక విషయం మాత్రం చాలా జాగ్రత్తగా విను. నీ చెంత చేరి ఎవరైనా వేరే వాళ్ళు గురించి చాడీలు చెబుతూ ఉంటే కంట్రోల్లో పెట్టుకుంటూ పోతూ ఉండు. వారిని మాత్రం నీ చెంతకు చేరనివ్వద్దు. అలాంటి వాళ్ళలో చాలా ప్రమాదం బిడ్డ. నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే నిన్ను ఏ కార్యంలో దూరం ఉంచారో, ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో వారందరికీ కూడా గుణపాఠం చెప్పబోతున్నావు. అలా వారందరికీ కూడా గుణపాఠం నీ చేత చూపించే బాధ్యత కూడా నాదే బిడ్డ. ఏది కూడా శాశ్వతం కాదు. మన దగ్గర ఈరోజు డబ్బు ఉందని అహంకారం ఎప్పుడూ కూడా చూపించవద్దు. నా దగ్గర డబ్బు ఉందని అహంకారం చూపిస్తే నీ దగ్గర ధనం ఉండదమ్మా. కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. మన దగ్గర సిరి సంపదలు ఉన్నాయని ఎవరి దగ్గర అహంకారం చూపించి అవహేళన చేయకూడదు. ఎవరిని కూడా కించపరచకు. మీ వారాహ్యమ్మ చెప్పింది గుర్తుంచుకో. నీ కుటుంబంలో సిరి సంపదలతో సంతోషంగా ఉంటావు. నీకు అంతకు మించి మంచే జరుగుతుంది. నా ఆశీస్సుతో నువ్వెప్పుడూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటావు బిడ్డ అని వారాహి అమ్మ వారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం కూడా తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.